భద్రాద్రికొత్తగూడెం జిల్లా భద్రాచలంలో సైబర్ నేరగాళ్లు ఒక వైద్యుడిని డిజిటల్ అరెస్ట్ పేరుతో బెదిరించారు. నీలా నర్సింగ్ హోమ్ అధినేత సుబ్బరాజుకు Mumbai crime branch నుంచి ఎన్ఎస్ఐ అధికారులు అంటూ శుక్రవారం నుంచి ఆదివారం వరకు గుర్తు తెలియని వ్యక్తులు వీడియో కాల్స్ చేశారు. ముంబైలో మీ ఏటీఎం కార్డు దుర్వినియోగం చేస్తూ 20 లక్షలు వాడుకున్నారని చెప్పారు. మీ బ్యాంకులకు సంబంధించిన అన్ని వివరాలు చెప్పకుంటే 90 రోజుల జైలు శిక్ష అంటూ కూడా బెదిరించారు. దీనిపై సైబర్ క్రైమ్ అధికారులకు ఫిర్యాదు చేయడంతో వారు దర్యాప్తు ప్రారంభించారు.
శుక్రవారం సాయంత్రం 5 గంటల ప్రాంతంలో కాల్ వచ్చిందండి. ఫోన్ చేసి బాంబే నుంచి మాట్లాడుతున్నాం, మీ పేరు, మీకు ఎన్ని ఫోన్లు ఉన్నాయని అడిగారు. నాకు ఒకటే ఫోన్ ఉందన్నాను. ఏ కంపెనీ, ఎప్పటి నుంచి వాడుతున్నారన్నారు. నేను 20 ఇయర్స్ నుంచి అదే ఫోన్ మార్చలేదన్నాను. అయితే మీ పేరుతోటి నాకు క్రైమ్ రిపోర్ట్ వచ్చింది. మీ పేరుతో కెనరా బ్యాంక్ బాంబేలో 20 కోట్లు అప్పు తీసుకున్నట్టుగా ఉంది. తర్వాత మీ ఫోన్, మీ రెండో ఫోన్ మీ తోటి pornography films, chit funds run చేస్తూ పేమెంట్ చేయట్లేదు ఎంక్వైరీ చేస్తే అది మా దగ్గరికి వచ్చారు. మేము మీకు ఫోన్ చేసి మీకు అడుగుతాను ఏంటంటే నాకు అది తెలియదంటే నేను భద్రాచలం దగ్గర వెళ్ళలేదని, మరి మాకైతే అలాగే ఉంది కానీ మా బాస్తో చెప్తానని చెప్పి డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. మా పక్కన మా కోడలు ఉంటే ఆమెను కూడా అడిగి తీసుకున్నారు. రాత్రంతా మమ్మల్ని సర్వీలెన్స్లో పెట్టారు. మా సెల్ ఫోన్ అన్ని వీడియో ఆన్ చేసి పెట్టమన్నారు. 24 అవర్స్ ఇద్దరు కనిపిస్తూ ఉండాలని చెప్పారు. అలా రెండో రోజు మూడో రోజు డీటెయిల్స్ అనేవి ఆదివారం నాడు మీ ప్రాపర్టీ డీటెయిల్స్ చెప్పండి అని అడిగారు. చెప్పాను. బ్యాంక్ అకౌంట్ చెప్పండి అన్నారు. మీ డిపాజిట్లు ఉన్నాయా, గోల్డ్ ఎంత ఉందని అడిగారు. అవన్నీ చూడాలని చాలా అయిపోయింది. సోమవారం పొద్దున ఫోన్ చేస్తాం చెప్పండి అన్నారు. ఈ రోజు రాత్రి మాకు అనుమానం వచ్చి మా కాంపౌండ్కి చెప్తే కొత్తగూడెం సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి డైరెక్ట్ చేస్తే మాకు అన్నీ చెప్పి మా బ్యాంక్ అకౌంట్లన్నీ ఫ్రీజ్ చేయించారు. మర్నాడు వచ్చి మా దగ్గర స్టేట్మెంట్ తీసుకుని వెళ్ళిపోయారు. అంటే అన్ని అన్నీ బ్లాక్ చేసేసి పోలేదు. ప్రాపర్టీ ఏం పోలేదు, ప్రాపర్టీ ఏం పోలేదు. ఫిక్స్డ్ డిపాజిట్ ఉన్నాయంటే అది స్కాన్ చేసి చూపించమన్నాడు. అది బ్రేకబుల్ అన్బ్రేకబుల్ కోడ్ అని అడిగాడు. అది నాకు తెలియదండి అన్నాను. నేను చూస్తే అది అన్బ్రేకబుల్. మరి వాళ్ళకి ఏమి డీటెయిల్స్ ఏమి లేదు, ఫోటోలు తీసుకున్నారు అంతే. చాలా తెలివిగా మాట్లాడారు, చాలా ఇంటెలిజెంట్గా మాట్లాడారు, చాలా polite English, well mannered behaviour. తర్వాత మా చేత లెటర్ రాయించుకున్నారు. ఈ కేసు సంబంధించి నాకేమీ తెలియదండి, నా పేరు మీద ఎవరిని అప్పు తీసుకుంటే నాకు సంబంధం లేదు, మీ ఆధార్ కార్డుతో చూపించాడు. ఇదిగో నా ఆధార్ కార్డుతో మీ పేరు ఉంది, మీ పేరు క్రెడిట్ కార్డు, ATM card ఉంది, అని చెప్పి, అది తెలియదని మీరు ఎంక్వైరీ చేయండి, మేము కనుక్కుంటాము. సిమ్ అయితే రికవరీ చేసాము, క్యాండిడేట్ని పట్టుకోలేకపోయాం. Try to get it. అవసరమైతే మీరు బాంబే రావాలి, ఒక 30 రోజుల నుంచి 90 రోజులు 2 రోజులు వస్తే పెద్ద వయసు నేను అంతవరకు రాలేనని, I will try to close the case, మీరు రాకండి అని చెప్పారు. సోమవారం నాడు మేము ఈ విషయం తెలిసి మేము అన్ని డీటెయిల్స్ ఇవ్వలేదు. నాకు ప్రాపర్టీ ఏమీ పోలేదు, అంత బాగా అన్నీ సేఫ్గా ఉంది అంతే.